అధికార వర్గాల్లో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై జోకులు పేలుతున్నాయి. చంద్రబాబు ఈ మధ్యకాలంలో అధికార సమావేశాలు గంటల కొద్దీ నిర్వహిస్తూ బోరు కొట్టిస్తున్నారట. దాంతో అధికారులకు విసుగు పుడుతుందంట. వారికి ఏమి చేయాలో అర్థం కాక ఆ తర్వాత జోకులు వేసుకుంటున్నారట. ఒక ఆంగ్ల పత్రికలో వచ్చిన కథనంలో ఈ విషయాలు ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రులు పనిచేసిన ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర రెడ్డి అది బహిరంగ సభలైనా అధికార సమావేశాలైనా వారి చేతికి ఉన్న వాచ్ను గమనించి టైం మెయింటైన్ చేసేవారంట. గంటల కొద్దీ మీటింగ్లు జరపకుండా అధికారులకు బోరు కొట్టించకుండా ఉండేవారంట. కానీ చంద్రబాబు అలా చేయడం లేదంట. దానికి కారణం ఆయనకు వాచ్ లేకపోవడమని ఒక ఐఏఎస్ అధికారి జోక్ పేల్చారంట. అదేమంటే ఇటీవల ఒక సందర్భంలో చంద్రబాబు తాను పేదవాడినని చెప్పుకోవడానికి తనకు వాచి కూడా లేదని అన్నాడంట. అదండి అసలు కారణం. ఆయన చేతికి వాచ్ లేకపోవడం వల్ల ఎంతసేపు మీటింగ్ జరుగుతుందో ఆయనకు తెలియడం లేదు. అందువల్ల మనమే ఒక వాచ్ కొని చంద్రబాబు గారికి ఇస్తే బాగుంటుందని ఒక అధికారి చమత్కరించారంట.